సర్వవేదాంత వేద్యాయ పూర్ణాయ పరమాత్మనే సచిదానందరూపాయ భవిష్యద్బ్రహ్మణే నమః. రుద్రాంశ సంభూతుడు భక్త హనుమాన్, ఆ మహనీయుడి యొక్క జయంతి 22వ తారీఖు ఈ నెల, అంటే వైశాఖ బహుళ దశమి నాడు జరుగుతుంది. ఆయన గురించి ఎంతగా మనం చెప్పుకున్నా తరగనటువంటి కథ అది. పరాశర సంహిత నుంచి తీసుకున్నటువంటి ఈ కథలో చాలా విషయాలు మనకు కనబడతాయి. ముఖ్యంగా టూకీగా కొన్ని విషయాలు పరిశీలిస్తే, దశరథుడు పుత్రకామేష్టి చేసినప్పుడు కొన్ని కారణాల వల్ల యజ్ఞ పాయసం ముగ్గురు భార్యలు పంచగా కొంత ఒక పక్షి తీసుకెళ్ళిపోతే రవ్వంత ఆ ప్రసాదం అంజని తపస్సు చేసే చోట వాయుదేవుడు జార విడిస్తే అది అంజని చేతుల్లో పడింది. ఆ పాయసాన్ని ఆవిడ ప్రసాదంగా తీసుకుని ఆ యొక్క ఆంజనేయ స్వామికి తల్లిగా జన్మనిచ్చి శాపవిముక్తై ఆ లోకాలకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత విషయంలో ముఖ్యమైన ఘట్టం, మానసికంగా సూర్యుణ్ణి హనుమ గురువుగా స్వీకరించాడు. స్వీకరించడమే కాకుండా బాల్యం నుంచి అద్భుతాలు ఎన్నో చేసి చూపించాడు, ఆచరించి చూపించాడు. ఆయన పశ్చిమాద్రి మీద ఒక కాలు, అలాగే తూర్పు కొండ మీద ఒక కాలు పెట్టి అధ్యయనం చేశాడు. ఈ అధ్యయనం చేయటంలో ఆయన చూపించినటువంటి ఏకాగ్రత అవి. ఆ తర్వాత గురువు అయినటువంటి సూర్యుడిని గురుదక్షిణగా తీసుకోమంటే సమాధానంగా ఆయన అన్నారు, నువ్వు అధ్యయనం చేసిన విధానమే చాలా గొప్ప విషయం, కనుక గురుదక్షిణ అదే చాలు అన్నాడు. కాదు కాదు, మీరు తీసుకోవాల్సిందని పట్టుబడితే అయితే కిష్కింధలో ఉన్నటువంటి నా కుమారుడైనటువంటి సుగ్రీవుడికి సచివుడుగా ఉండమని చెప్పాడు. అయితే ఇక్కడ కూడా మనం కుండలిని కనుక ఆపాదిస్తే బాలకాండ మూలాధార చక్రం అయితే మణిపూరకం మనకి అయోధ్య. అయోధ్యకాండ అయిన తర్వాత వచ్చేటువంటి ఈ అరణ్యకాండే మనకి స్వాధిష్టానం. కొంచెం పైకి వెడితే గుండె దగ్గర ఉండేటువంటి ప్రాంతాన్ని అనాహత చక్రం అంటారు. అదే కిష్కింద కాండతో పోల్చవచ్చు. కిష్కింద కాండలో మనకి గాలిలో ఎగిరేటువంటి జంతువులు అంటే ప్లావ అంటే ఈ యొక్క కపులు, ఈ అంత కోతులు వస్తారు. వాళ్ళ యొక్క అధిపతి ఆంజనేయ స్వామి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి యొక్క ప్రవేశంతోనే కథలో ఒక రకమైనటువంటి ఆనందోత్సాహాలు ద్విగుణీకృతమై ఉత్కంఠగా మారతాయి. ఆయన ఏ విధంగా అయితే కిష్కింధకాండలో ఆ యొక్క ముగ్గురు మైత్రి, రామ హనుమ సుగ్రీవ మైత్రి, ఇది కిష్కింధకాండలో జరిగింది. రాముడు మా సూర్య వంశోద్ధారకుడు హనుమ సూర్యుని యొక్క శిష్యుడు, సుగ్రీవుడు సూర్యుని యొక్క అంశ. సూర్య సంబంధమైన వాళ్ళ యొక్క ముగ్గురు మైత్రి తెలుస్తుంది. ఈ రకంగా ఈ పరిచయాలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా సుగ్రీవుడు అన్నచేత విడలగొట్టబడి ఋష్యమూక పర్వతం మీద తలదాల్చుకున్నప్పుడు ఆయనకి ఎవరు కొత్త వాళ్ళు కనపడ్డా ఆ సుగ్రీవుని యొక్క నైజిక స్థితి అంటే భయభ్రాంతులతో ఉంటాడు. ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళిద్దరూ జడలు ధరించి మునిబాలకులాగా ఉన్నా చేతిలో బాణాలు ఉన్నాయి కనుక ఏదో ఇబ్బంది పెడతారని హడావుడి చేస్తే హనుమ ఆయన నిగ్రహించి అతను ఒక బ్రాహ్మణ వేషంలో రామలక్ష్మణ్ కలవడం జరుగుతుంది. ఆయన మాట తీరు, ఆ వ్యాకరణ పాండిత్యం అందులో ద్యోతకం అవుతుంది. అవన్నీ చూసిన రాముడు లక్ష్మణుతో ఇలా అన్నాడు, వేద వేదాంగుడు కాని మంచి నిష్ణాతుడు ఇతను, అలా కాకపోతే ఇలా మాట్లాడలేడు. ఇతని కళ్ళు, నుదురు, కనుబొమ్మలలో ఎలాంటి వక్రత లేదు. కత్తి పైకి ఎత్తిన శత్రువు కూడా చలించిపోతాడు అంటంలో సందేహం లేదు. ఇలాంటి దూతను కలిగి ఉన్న రాజుకు విజయం తథ్యం అని చెప్పి అప్పుడే రాములు వారు ప్రశంసించారు. ఇక హనుమంతుడు చేసినటువంటి సాధన ఏమిటి? మనకి రామాయణంలో మూడే ముఖ్యమైనటువంటిది, రాముడు, సీత, హనుమంతుడు. అయితే లక్ష్మణ భరత శత్రుఘ్నులు, మరి ఒక స్థాయిలో రావణుడు అతను ప్రతిపక్ష నాయకుడుగా ఉండటం, ఇంకా అనేక పాత్రలు మనకు పరిచయమైనా హనుమంతుడు సాధించింది ఏంటంటే రామ సుగ్రీవ మైత్రి ఒకటి, రెండు సీతాన్వేషణ సుందరకాండలో మనకు వస్తుంది. సుందరకాండం అనగానే అంత సుందరమే. ఆ సుందరమైన కాండలో మొట్టమొదటిసారిగా స్వామి తన గొంతు విప్పుతారు, అంటే విశుద్ధ చక్రం, వోకల్ కార్డ్ మాట. ఆ తర్వాత లంక దహనం, రావణునికి ధైర్యంతో హితబోధ చేయటం, తర్వాత రామ విభీషణుడు, ముఖ్యంగా రామునికి విభీషణుడు చేరువయ్యేట్టుగా చేస్తాడు. ఇక యుద్ధకాండలు చేవాటికల్లా ఆజ్ఞాచక్రం మనకు రెండు కనుబొమ్మల మధ్యలో ఏకాగ్రత గురించి కేచరి ముద్ర వేసి ఏ సాధన చేయాలని ఉపయోగపడేటువంటిది. రామ రావణ యుద్ధంలో ప్రముఖ పాత్ర వహించాడు ఆంజనేయ స్వామి. లక్ష్మణుడు మూర్ఛితుడైతే హిమాలయాల నుంచి సంజీవుని తీసుకురావటం, అన్నింటికి మించి నిరంతర రామ సేవ, రామనామాన్ని వదిలిపెట్టకుండా ఉన్నాడు. ఇది దాస్యభక్తి. ఈయన చిరంజీవి కనుక అన్ని యుగాల్లో ఉన్నాడు. మహాభారతంలో అయితే అర్జునుని రథకేతనంపై చోటు చేసుకున్నటువంటి చిరసి, ఇక తులసీదాసు వంటి మహాత్ములకు హనుమ కటాక్షంతోనే ఆ భగవంతుని సాక్షాత్కారం జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈనాడు పోని ఆనాడు ఏనాడైనా ఈ భారతదేశాన్ని నడిపే చోదక శక్తి ఎప్పుడూ ఆధ్యాత్మిక శక్తి. ఇదే విషయాన్ని ఘంటాపథంగా షికాగో నగరంలో ప్రపంచ మత సమ్మేళనంలో వివేకానంద ధ్రువపరిచారు. రాముడు ఆచరించి చూపిన ధర్మం కంటే హిందూ ధర్మం భిన్నం కాదు. హిందూ మతం అనేది అది ఒక మతము కాదు. మీరు నిశితంగా పరిశీలిస్తే హిందూ అంటే HINDU, H అంటే హ్యుమానిటీ, హ్యుమానిటీ అంటే మానవత్వం. నువ్వు బతుకు పక్కవాణ్ణి బతకనివ్వు, అది మానవతా ధర్మం. I individuality, individuality అంటే వ్యక్తిగత అభిమానం, స్వాభిమానం కలిగి ఉండటం. అందుకే మహాత్మా గాంధీ చెప్పారు, one who loses individuality loses all. ఒకసారి మనం ఆత్మాభిమానం కోల్పోతే అన్నీ కోల్పోయినట్టే. ఇక ఎన్ అంటే నేషనాలిటీ, జాతీయత. ఎక్కడ పుట్టావో ఆ జాతిని గురించి ఆలోచించడం, ఆ జాతి కోసం ఎలాంటి త్యాగానికైనా వెనకాడకుండా ఇదవ్వడం. డి ఫర్ డివినిటీ, అందరిలోనూ దైవత్వం, దైవ సంబంధమైన విషయాలు కనపడుతూ ఉంటాయి. The last U is unity, సమైక్యత. ఆ రకంలోనే ఈనాడు ప్రస్తుత పరిస్థితుల్లో కూడా మనం కనపడుతున్నాం. మనకి ఎటువంటి పార్టీ రహిత, మతరహిత, కులరహితగా జరిగిన దారుణానికి ఇటీవల పాకిస్తాన్ భారతదేశం బోర్డర్లో జరిగిన దానికి అందరూ ఒక్కటై దాన్ని ఖండించిన విషయాన్ని కనపడుతున్నాం. ఇక హనుమంతుడి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే అతను నాతి గల బ్రహ్మచారి. ఇక్కడ నాతి అనేదానికి మనం సువర్చల సహిత హనుమత్ కళ్యాణం అంటాం. సువర్చల అంటే సూర్యుని యొక్క వర్చస్సు. ఆ వర్చస్సును ఆయన భార్యగా తీసుకున్నాడు. అంతేగాని వాళ్ళకేదో దాంపత్య జీవనం ఉందనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే మనం చెప్పుకోవాల్సిన విషయం ఆయన సువర్చల యొక్క స్థితి ఏంటి? నిత్య బ్రహ్మచారిణిగా తపస్సు, బ్రహ్మచర్య వ్రత దీక్షకు భంగము కాని గృహస్థాశ్రమం స్వీకారం చేసిన వనిత ఆయన పక్కన ఉంటుందంతే. అందువల్ల అలాగే వివేకానంద బ్రహ్మచారి అని నాటి విషయాలు కూడా లేదు. ఈయనలో ఉన్న ప్రత్యేకత కష్టాలలో ఉన్న వారిని చూసి కరిగిపోతాడు, ఆదుకుంటాడు. అది ఆయన యొక్క వ్రతం. ఇదే రాములు వారిలో కూడా చెప్తారు, ఎవరు వచ్చి నన్ను శరణు వేడినా వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ నా చెయ్యి అందిస్తానని. అలాగే ఆయన అనుగ్రహానికి శ్రీరామచంద్రుడు కూడా ఆరాటపడ్డాడు. ఒక సన్నివేశంలో సీత యొక్క కుశలం రాములు వారికి, రాములు వారి యొక్క కుశలం సీతమ్మ వారికి చెప్పినప్పుడు ఆయన ఎంతగానో ఆనందించి ఏది ఇచ్చినా నీకు తక్కువే, నన్ను నిర్ణయించుకుంటున్నా అని చెప్పి ఆలింగనం చేసుకున్నాడు. అదే స్థితిలో సుందరకాండలో కూడా సీత హనుమని ఇలా ప్రార్థించింది. ఏమనంటే, త్వమస్మిన్ కార్య నిర్యోగి ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. ప్రమాణం అంటే నీకు నీవే సాటి. ఎలాగంటే ఈ యొక్క సముద్రాన్ని దాటి ఇంతవరకు వచ్చి ఈ కార్యనిర్వహణలో నీకు నువ్వే నీ సత్తాన్ని చూపించావు.
మా యొక్క ఒకళ్ళ యొక్క కుశలం కూడా చెప్పావు, నా దుఃఖాన్ని తగ్గించావు కనుక మిగతా ప్రయత్నం కూడా నువ్వే చేయగలవు, చెయ్యమని చెప్పి ఆశీర్వదించేటువంటి మహత్తరమైన సన్నివేశాన్ని మనం ఇక్కడ కనుక్కుంటాం. కనుక మహాభారతంలో అది చిరంజీవి కనుక ద్వాపరయుగంలో కూడా ఉన్నాడు అర్జునుని యొక్క రథనికేతనం చోటు చేసుకున్న చిరంజీవి. మరి ఇందాక చెప్పినట్టు తులసీదాసు వంటి వారిని భక్తి పరస్పరంలో వారిని ఆదుకుని భగవత్ సాక్షాత్కారం చేశాడు. కనుక ఎవరికైనా సహాయం చేయాలని ఆరాటపడతాడు. రాములు వారి యొక్క ముద్రిక సీతకు, సీత యొక్క చూడామణిని ఆ యొక్క రాములు వారికి అందించాడు. ఇక రాములు వారికి ఆంజనేయ స్వామి కూడా కొన్ని పోలికలు కనపడతాయి మనకు. సత్వ రజస్తమో గుణాలు, చక్కటి లక్షణాలు గల సీతనేమో ఆయన స్వాగతించారు సత్వగుణంతో రాములు వారు. అలాగే అహల్యని రజోగుణంతో ఉన్న అహల్యని సంస్కరించారు, తమో గుణంతో ఉన్న స్త్రీ అయిన తాటకిని సంహరించారు. అదే స్థాయిలో హనుమ కూడా సత్వగుణంతో మైనాకుని, అంటే ఈ సముద్రాన్ని లంఘనం చేసినప్పుడు మొట్టమొదటి వచ్చినటువంటి సాత్విక అడ్డంకి ఈ యొక్క మైనాకుడు కొంతసేపు విశ్రాంతి తీసుకోండి అని చెప్తే ఆయన ఎంతగానో ఎక్కడ ఎదగాలి, ఎక్కడ బతకాలి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఈ రకమైనటువంటి పబ్లిక్ రిలేషన్స్ అంటే మానవతా బంధాలు ఎలా ఏర్పాటు చేశారో ఆయన చూసి నేర్చుకోవచ్చు. కనుక ఆ యొక్క మైనాకుడిని స్వాగతించడం, నన్ను దాటి నువ్వు వెళ్ళలేవని చెప్పి బెదిరించినటువంటి సురసని రజోగుణంతో సంస్కరించడం, ఎంత చెప్పినా వెనక తన వేగానికి అవరోధమైనటువంటి ఆ యొక్క సింహికని సంహరించడం అనేటువంటిది మనకి కనబడుతుంది. కనుక సీతారాములు ఏ రకమైన అన్యోన్యానుబంధంతో ఆరాధింపబడి యుగ యుగాల్లో కూడా ఈనాటి వరకు ఎప్పటి త్రేతాయుగం, ఎప్పటి కలియుగం ఆదర్శంగా తీసుకుంటున్నాం మనం ఈ జంటల్ని. అందునే ఉమామహేశ్వరాభ్యా నమః, సీతారామాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, వాణి విరించినాభ్యా అని చెప్పినప్పుడు సీతారాముల్లో వాళ్ళని స్తుతి చేయకుండా మనం ఉండలేం. మాతారామో మత్పితా రామభద్రో భ్రాతారామో మత్సఖా రాఘవ సర్వస్యం మే రామచంద్రదయాలో అన్యం దైవం నైవ జానే నజానే. ఇలాంటి మధుర ఘట్టాలు రామాయణం చదువుతున్నప్పుడు హనుమంతుని కాక రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల అన్నదమ్ముల మైత్రి, భార్యాభర్తల యొక్క అనుబంధం, తండ్రి కుమారులకి ఇది ఎన్నో ఆదర్శంగా ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎలా బతకాలో నేర్పేది రామాయణం. సీతమ్మ పట్టాభిషేకం అయ్యాక హనుమకి మణిహారం ఇవ్వటం ఎంతో ప్రశంసనీయం. రాములు వారి యొక్క సలహా మేరకు ఇచ్చింది. మనకి హనుమంతుడు ఒకానొక సందర్భంలో సీతారామ లక్ష్మణులందరికీ రెండుసార్లు ఆయన విశ్వరూపం చూపిస్తారు సుందరకాండలో ఒకసారి, తర్వాత కూడా. ఆ యొక్క విశ్వరూపాన్ని చెప్పాలంటే శ్రీమాన్ సర్వలక్ష్మణ సంపన్నో జయప్రద సర్వాభరణ భూషిత ఉదారో మహానతోష్టారోడకేసరి విరీణంద్రో చంబంబాధీర విహారి గంధమాదన సంచారి గంధమాదన సంచారి హేమ ప్రాకారాంకిత కనక కదలీ వనాంతర నివాసి పరమాత్మా మకరీశాప విమోచనో హేమోర్నో నానారత్న ఖచితమూల్యం సర్నోపవీతం కౌశేయ వస్త్ర విభ్రాణం సనాతనో అప్రమేయ ప్రతాపశాలి రజత వర్ణ శుద్ధ స్ఫటిక సంకాశ పంచవదన పంచదశ నేత్ర సకల దివ్యాస్త్రధారీ సువచ్చల రమణో మహేంద్రాధ్యష్ట దిక్పాలక త్రైస్రంశ గీర్వాణ ముని గణ గంధర్వ యక్ష కిన్నర పూజిత పాదమైత్వో నానాయవ కామారూప కామాచారి యోగిధ్యేయ హనుమాన్ ఆంజనేయ విరాట్ రూప విశ్వాత్మ పవనందన పార్వతీపుత్ర ఈశ్వరధనుజ సకల మనోరథాన్నో దదాతు. దీన్ని స్తుతి అంటారు. ఈ స్తుతి స్తోత్రాన్ని కనుక మనం నిత్యం భక్తి శ్రద్ధలతో చూస్తే ఎంతగానో వస్తుంది. కనుక శంకమాలి నిశ్చల భక్తితో అన్య చింతలు విడిచి మత్పరాయణుడైన హనుమను ఎవరు కొలుస్తారో వారికి అతని వంటి ఆ యొక్క మహాత్యాలు వాటంతటే అవి వస్తాయి. మనం దాంట్లో వివేకానంద చెప్తారు, better to have a bullet in the heart rather than the doubt in the mind. సంశయాత్మ ప్రణశ్యతి. మనసులో ఎలాంటి అనుమానాలు తావివ్వకూడదు. ఇలా గనక ఆయన గనక మనం ఆరాధిస్తే ఏమొస్తుంది మనకి? అజేయత్వం, అమరత్వం, ఇష్టకామ్యార్థ సిద్ధి, అమిత వాక్పటుత్వం, సుకవిత్వం, కామరూపత్యం, కాలజ్ఞానం, ఆకాశగమనం, సర్వజ్ఞత్వం, తత్వజ్ఞానం, నిగ్రహానుగ్రహం, నిర్మలత్వం, మరి అవ్యయత్వం, యశస్సు, ధైర్యం, బుద్ధిర్బలం, యశో ధైర్యం, నిర్భయత్వం, రోగతాజాడ్యం, వాక్పటత్వం చ హనుమా స్మరణాత్ భవేత్ అని చెప్పుకున్నాం కదా. కనుక ఆ యొక్క హనుమని ముఖ్యంగా ఈ కలియుగంలో, పాప భూయిష్టమైన ఈ కలియుగంలో గనక ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆయన్ని కొలుస్తారో తథ్యముగా వాళ్ళకి అన్ని విధాలా వస్తుంది. ఆ శని తీవ్రత తగ్గుతుంది, దుష్టగ్రహాలు ఇదవుతుంది. ఏకైక ఆరాధ్యుడు హనుమాంటంలో ఎలాంటి ఇబ్బంది లేదు. గనక మనం 108 సార్లు కనీసం హనుమాన్ చాలీసా ఏకాగ్రతతో ఒకే రకమైన ధ్వనితో చెయ్యాలి. అది అలా ఇది కలి సంతరూపణం సత్. ఎందుకంటే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మం ఉంది. కృత త్రేత ద్వాపర కలియుగాల్లో, కలియుగంలో ఏం చెప్పారంటే కలౌ స్మరణాన్ముక్తి కలౌ కల్మష చిత్తానాం వ్యాధి రూపేణ పీడితాం. ఏం చేయాలంటే స్మరణ. ఆ స్మరణకి ఈ నామాన్ని ఎంచుకోవచ్చు. అందుకే అంజనానందం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షరం తారం వందే లంకా భయంకరం. ఎత్ర ఎత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఈ ఆంజనేయ జననాన్ని గురించి ఆంజనేయ గర్భాన్ని గతం చెప్పుకున్నాం. ఆ పాయసాన్ని భక్షించడం వల్ల ఆంజనేయ దేవి ఈ రకంగా ఆయనకి జన్మించి ఆవిడ శాపముక్తురాలైంది. ఆయన ఎలా ఉంటారంటే ఆయనకి కేవలం ఆయన రుద్రాంశ సంభూతులు కనుక శంకరుని యొక్క బలం, పచ్చని చూపులు, పగడపు మేని ఛాయ, ఒంటె పూచ జంధ్యం కనుక బ్రహ్మచారి కనుక ఒంటె పూచ, బంగారు మౌంజి, కనక కుండలాల కాంతులు, మేని దివ్యకాంతులు గల బ్రహ్మచారి.
ఇక ఆయన కళ్యాణం అనేది మనం ఏర్పరచుకుంది. సూర్యుడే చెప్పాడు, నువ్వు స్వీకరించమని చెప్తే ఆయన వర్చస్సులోంచి ఒక వర్చస్సే సువర్చస్సు. బ్రాహ్మణులు కూడా వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని పాటిస్తూ త్రికాల సంధ్యావందనాలు సమయంలో చేస్తే మొట్టమొదట వచ్చేది వర్చస్సు, దాన్ని వృద్ధి చేసుకుంటే వచ్చేది సువర్చస్సు. పెంచుకుని పోతూ ఉంటే ఏకాగ్రతని బ్రహ్మవర్చస్సు కూడా ఏర్పడుతుంది. కనుక స్వామివారి కళ్యాణం జ్యేష్ఠశుద్ధ దశమి బుధవారం ఉత్తరా నక్షత్ర సింహలగ్న పుష్కరాంశము. కనుక ఆయన కలియుగంలో కూడా భీముణ్ణి సమాగించడం జరిగింది. కనుక హనుమ యొక్క సందేశం ఈ జీవిత చరిత్ర తెలియటంలో ఏమిటంటే మన బుద్ధిలో వక్రత లేకుండా ఏకాగ్రత దారితీస్తుంది. అన్నింటికి మించి వినయ సంపద ఏర్పడుతుంది. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సురుచైవ స్వపాకేచ పండిత సమదర్శిన. ఎవడు పండితుడు, పండ అంటే విచక్షణ జ్ఞానం కలివాడు. అన్నింటి యందు ఉన్నది నాలో ఉంది, నాలో ఉన్నది అన్నింటిలో ఉందన్నటువంటి విచక్షణ వివేక జ్ఞానం కాకుండా విద్య వసగు వినయంబు అన్నారు తెలుగులో కూడా. వినయము వలన బడయు పాత్ర, పాత్ర అంటే క్యారెక్టర్. కానీ క్యారెక్టర్ గురించి మనం చెప్పాలంటే శీల సంపద అది వృద్ధి అవ్వాలంటే అందుకనే ఆంజనేయ స్వామికి ఒకప్పుడు పిల్లల పేరు వినయ్ కుమార్ అని కూడా పెడుతూ ఉంటారు. అందువల్ల ఆంజనేయ ఆరాధన శని మంగళవారాలు, మరి ఆయనకి తమలపాకులతో పూజ, సింధూరంతో పూజ, మరి ఆయనకి ఇష్టమైనటువంటి ఈ రాహు బాధ దొరకాలంటే ఆ గారెల దండ, తీపిగా ఉన్నటువంటి అప్పాలు, ఇవన్నీ నివేదన చేయటమే కాకుండా భీష్ముణ్ణి ఎంతగానో అర్జునుడి యొక్క రథచక్రం మీదే ఉండటం కాకుండా ఆ యొక్క భీష్ముణ్ణి సంతరింపజేయటానికి ఆయన చేసిన చాలా ఉన్నాయి. ఒకసారి భీముడు అడిగాడు, కలియుగం రాబోతుంది, ఆ పేరు వింటేనే భయంగా ఉంది, ఎలా అక్కడ సంతరించాలంటే అప్పుడు కలియుగ లక్షణాలు చెప్పేట. కృతత్రేత ద్వాపరయుగాల్లో ఒక్కొక్క పాదం చొప్పున ధర్మాచరణ తగ్గుతుంటే కలియుగాంతానికి అసలు ధర్మం అనేది ఉండదు, వర్షాలు పడవు, ఒకవేళ చల్లిన విత్తనాలు కూడా పొల్లు అవుతాయి, కరువు పీడిస్తూ ఉంటుంది, పొట్ట గడవక చాలామంది వలస వెళ్ళిపోతారు. తక్కువ కాలం పంటలు పండిస్తారు కనుక ఆరోగ్యాలు కూడా అంతంత మాత్రంగా ఉంటాయి, తేలిక పంటలు, పువ్వులలో వాసన ఉండదు, పృథివీ ఎప్పుడు బీడిపోలి నిస్సారం అవుతుంది, ప్రజలు ఎప్పుడు దుర్బరులు, రోగగ్రస్తులు. మంచి ఆ త్రేతాయుగంలో వాళ్ళు మంచి ఆజానుబాహోరవింద దళాదాక్షం చాలా పెద్దగా ఉంటారని మరుగుజ్జులు అవుతారు కలియుగంలో. అల్పాయుష్కులు, 20 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవిస్తే అదే పూర్ణాయుర్దాయం. 7-8 సంవత్సరాలకే స్త్రీలు సంతానవతులు అవుతారు. ఇవన్నీ ఘోరాలు. వివాహ వ్యవస్థ, దాంపత్య ధర్మం భ్రష్టుపడతాయి. భార్యలు ఎక్కడ గౌరవిస్తారంటే భర్తల యందు సంపాదనని బట్టే భర్తల్ని గౌరవించేటువంటి ఇది ఏర్పడుతుంది. ఇక భార్య అయినా భర్త అయినా ఇష్ట సంచారం. ఇక వ్యాపారంలో అంతా మోసం, క్రయ విక్రయాలలో అంతా కపటమే, దాచుకున్న సొమ్ము దోచుకుంటారు.
పరస్త్రీలు పరధనాల్ని పటికి బెల్లంగా చక్కగా చప్పరించేస్తారు. పుణ్యపాపాలు లేవు. పూర్వజన్మ పునర్జన్మ సర్గ నరకాదులు అనేవి లేవే లేవని వాదిస్తారు. ముఖ్యంగా వేద నింద అధికమైపోతుంది. శాస్త్రం మీద ఎవరికి విశ్వాసం ఉండదు. శరీరం మీద శ్రద్ధే గాని ఆత్మ విచారణ లేదు. స్త్రీలకు కేశములే అలంకారాలు. ఒక్క జుట్లు రకరకాలుగా దువ్వుకుని వాటిని ముళ్ళేసుకోవడం తప్పితే కాంచన రత్నాభరణాలు ఉండే అవకాశం లేదు. ఎవరి దగ్గరైతే డబ్బు ఉంటుందో వాళ్ళని కొలుస్తారు, ధనవంతుడిని కొలుస్తారు. ఆవు పాలు ఉండవు. ఇచ్చే పాలను బట్టి ఓహో ఇవి ఆవు పాలని గోవు మీద గౌరవమే గాని గోవు ఎందు పవిత్ర భావం ఉండదు. హింసా ప్రవృత్తి పెరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు దుష్టులవుతారు, వ్యభిచారణులవుతారు. మనస్సుకు నచ్చిన వాడే మొగడంటారు. ఈ విషయంలో ఒక మొగాడు ఒక ఆడది జట్టు కడితే చాలు గాని కులగోత్రాలు పట్టించుకోరు. వర్ణ వ్యవస్థ నడవదు. ధనవంతుడి రాజు, ఎంత ధనభావం. కనుక ఈ విషయాలన్నీ ఏకరువు పెట్టాల్సిన అవసరం. ఎందుకంటే సూచన శౌచ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలి. ఈ శౌచ్యానికి ప్రాధాన్యం ఇవ్వటం వల్లనే ధర్మరాజు అశ్వమేధ యాగం చేసిన తర్వాత పవిత్రమైన శౌచ్యంతో ఈ యాగం జరగాలంటే ఒక కథ కూడా నడుస్తుంది. ఆ కథ ఒక పురుష దీంట్లో ఉన్నటువంటి ఒక మృగం, అంటే భీముడు పురుష మృగాన్ని తీసుకుని భీముడిని పంపిస్తే దానికి ఈ ఎటువంటి ఇబ్బందులు రాకుండా సౌఖ్యం కాపాడటం చేస్తే దానికి హనుమంతుడే ఉపాయం చెప్పి దాన్ని తెచ్చే ఉపాయం చెప్తాడు. కనుక ఇవన్నీ చెప్పడం ఏంటంటే కలి సంతరణోపనిషత్తులో చెప్పినట్టు కలౌ కల్మషచిత్తానాం పాప ద్రవ్యోపజీవినాం విధిక్రియా విహీనానాం గతి గోవింద కీర్తనం కలౌ వెంకటనాయక. ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని ముఖ్యంగా కొలుచుకుంటూ ఆంజనేయ భక్తిలో ఉంటే మీకు చుట్టూ ఎటువంటి భూత ప్రేత పిశాచుల భయం కానీ, మరి బాలారిష్టాలు కానీ, అనారోగ్యాలు కానీ, ఇవాళ మనం వింటున్నాం శని తీవ్రతలో అర్ధాష్టమ శని, ఏలనాడు శని, కంటక శని, ఇంకా రకరకాలు చెప్పుంటారు. ఇవేమి మన జోలికి రావు. సజావుగా జీవితం నడుస్తుంది. మనకి బుద్ధి చక్కగా వక్రత లేక రుజుమార్గంలో నడుస్తుంది. మంచి చేయాలన్న బుద్ధి పుడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి బద్ధకం చోటుండదు. మనిషికి అత్యంత గొప్ప శత్రువు ఎవరంటే బద్ధకమే. దాన్ని జయించి మనం ఎంతో ఆనందంగా గడిపే రోజులకి హనుమదారాధన చాలా ఆవశ్యకమని చెప్తున్నాను. అందువల్ల ఆంజనేయమతి బాటలాననం కాంచనాద్రిగమనీయ విగ్రహం వారిజాత తరుమూలవాసినం భావయామి పవమానందనం. హరి ఓం.